అందరికీ పరలోకం వెళ్ళాలని ఆశ. ఎంతమందికి ఉంది కోరిక? అమెరికా వెళ్ళాలంటే అందరు ఇష్టపడతారు, అవునా? అమెరికా వెళ్ళాలంటే ఏం కావాలి మరి? డబ్బు కావాలి, అవును కదా? అర్హతలు కావాలి, అవునుగా? అర్హతలు ఉండాలి, డబ్బు ఉండాలి, ఆరోగ్యం ఉండాలి, అప్పుడు వెళ్ళగలుగుతాం. మరి పరలోకం వెళ్ళాలంటే అర్హతలు కూడా ఉన్నాయి. ఫస్ట్గా మొట్టమొదటిగా పరలోక రాజ్యం వెళ్ళాలంటే మనం రక్షింపబడిన వారమై ఉండాలా, యేసుక్రీస్తు రక్తములో కడగబడిన వారమై ఉండాలా. అర్థమవుతుందా? మొట్టమొదటిగా ఏం కావాలి మనకి?
రక్షణ.
రక్షణ, మారు మనస్సు అనుభవంలో మనం బ్రతకాలి. రక్షణ, మారు మనస్సు నమ్మి బాప్తిజం పొందిన వాడు రక్షింపబడతాడు. రెండోది ఏం చేయాలి చెప్పండి? మొట్టమొదటిగా రక్షణ, మారు మనస్సు. రెండవది బాప్తిజం.
బాప్తిస్మం.
ఏంటది? బాప్తిజం. మూడోది మూడోది ఏంటి చెప్పండి? ఆ దేవుని చిత్తాన్ని జరిగించాలి, వాక్యాన్ని అనుసరించి నడుచుకోవాలి. రక్షింపబడినటువంటి మనం రక్షణ అనుభవంలో నడవాలి. రక్షింపబడటమే ప్రాముఖ్యం కాదు, బాప్తిజం తీసుకోవటమే ప్రాముఖ్యం కాదు. రక్షింపబడిన మనం రక్షణ అనుభవంలో నడవాలి. బాప్తిజం తీసుకున్న మనం బాప్తిజం ఎందుకు తీసుకున్నామో అనుభవంలో నడవాలి. అనుభవం లేకుండా దేవుని చిత్తాన్ని జరిగించకుండా మనకేమి లేదు చెప్పండి?
పరలోకం.
పరలోక రాజ్యము లేదు. ఈ దినాన దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏమిటంటే, పరలోక రాజ్యం వెళ్ళాలంటే మనము దేవుని యొక్క చిత్తాన్ని జరిగించాలి. నిన్నటి దినాన నేను చెప్పినాను, దేవుని చిత్తం ఏంటి మన జీవితంలో అంటే పరిశుద్ధంగా జీవించటం. మనం ఎలా జీవించాలి చెప్పండి? పరిశుద్ధంగా జీవించాలి. పరిశుద్ధమైన జీవితాన్ని జీవించటమే దేవుని చిత్తం. దేవుని చిత్తం ఏంటి చెప్పండి? ఆ పరిశుద్ధంగా జీవించడం అంటే చెప్పిన, పరిశుద్ధంగా జీవించడం అంటే ఏంటి? జారత్వానికి దూరంగా ఉండటం.
దూరంగా ప్రతి విషయంలో దేవుని ప్రతి విషయంలో.
తర్వాత కామముతో కూడినటువంటి వాటికి వాటి నుండి, కామముతో కూడినటువంటి వాటి నుండి మన గతమును, మన దేహమును ఎలా కాపాడుకోవాలో తెలుసుకోవటమే దేవుని చిత్తం. ఏం చేయాలి చెప్పండి?
ఏం చేయాలా? జారత్వానికి దూరంగా ఉండాలి. తర్వాత కామత్వము నుండి, కామము నుండి, ఈ మలినము నుండి, లోక ఆశల నుండి మన శరీరాన్ని ఎలా కాపాడుకోవాలో తెలుసుకొని ఈ గతమును కాపాడుకోవటమే దేవుని యొక్క చిత్తం. అంటే పరిశుద్ధంగా మనం జీవించటమే దేవుని యొక్క చిత్తం. దేవుని చిత్తం ఏంటి చెప్పండి. ఇప్పుడు ఇప్పుడు దేవుని చిత్తాన్ని నెరవేర్చడం అంటే ఏంటి? దేవుని చిత్తం నెరవేర్చడం అంటే ఏంటి చెప్పండి మీరు త్వరగా. పరిశుద్ధంగా జీవించడం అంటే ఏంటి? ఒక బోర్డు పెట్టుకోవటమా? నేను పరిశుద్ధుణ్ణి మరంట చెప్తా నేనండి. పరిశుద్ధత గురించి బోర్డు పెట్టుకోవటం కాదు. పరిశుద్ధత అంటే మీకు అర్థం కావటానికి చెప్తా. ఒక తల్లి మీకులాగానే రోజు ఏం చేస్తుందంటే అన్నం కూర వండుతుంది. అమ్మా, భర్తలకు అన్నం కూర వండి పెడతారా? వండుతారా చెప్పండి? దేవుని స్తోత్రం. భర్తలు కూడా కొన్నిసార్లు చేయాలి, అవునా? సరే, భార్య కుటుంబానికి భోజనం ఉండాలి కదా. ఈ తల్లి ఏం చేసిందంటే చక్కగా అన్నం కూర వండి పెట్టింది. అమ్మా, భర్త పొలం పనికి వెళ్ళి వచ్చాడంట. వెళ్ళి వచ్చేసరికి చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని, ఆ దినాల్లో ఏముంది, చక్కగా ఒక చిన్న పీట వేసుకునేవాళ్ళు, అవునా? పీట మీద కూర్చొని చక్కగా ప్లేట్ కింద పెట్టుకొని అన్నం తినేవాళ్ళు. ఇప్పుడు అంతా సోఫాలు, తర్వాత టేబుళ్ళు, ఆ కుర్చీలు, ఓరి నాయనో నడు వంగతో కాళ్ళు వంగ. అందుకే నా కాళ్ళు పనిచేయట్లా జనాలకి, అర్థమవుతుందా? అందుకే నడువులు పనిచేయట్లా. యుక్త వయసులోనే నడువులు పోతున్నాయి, కాళ్ళు పోతున్నాయి. అప్పుడేంటి చక్కగా గుంజీలు తీసినట్టు ఉండేది పండ్లు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు సుఖానికి అలవాటుపోయారు. ఆయన వచ్చి చక్కగా కాళ్ళు చేతులు కట్టుకొని చిన్న పీట వేసుకొని పీట మీద కూర్చొని అన్నం తింటా ఉంటాడు. తింటా ఉంటే ఏదో వాసన వచ్చిందంట. భార్యను అడిగాడు, అమ్మ ఏంటి వాసన వస్తుంది అంటే, అయ్యి ఏమి లేదయ్యా, మరలా నువ్వు వచ్చేసరికి వాసన ఉండదులే అందంట. ఆ ఏంటి అది అన్నాడంట. ఏమి లేదు, రోజు బియ్యం కడుగుతున్నాను కదా, కూరగాయలు కోస్తున్నాను కదా, ఇవన్నీ ఏం చేస్తున్నానంటే ఒక కుండలో పోస్తున్నాను, గీతకి పోద్దామని అందంట. అంటే ఇప్పుడు ఆ కుండలో ఏమున్నాయి?
కుర్తి నీళ్ళు.
కుడితి నీళ్లు, కూరగాయ మొక్కలు కోసినటువంటి వేస్ట్ అన్ని దానిలో ఉన్నాయి. ఒక నాలుగైదు రోజులు కుడితి పోసి కూరగాయ మొక్కలు ఇవన్నీ వేసి దానిలో ఒక ఐదారు రోజులు వారం రోజులు ఉంటే ఆ కుండ ఏ వాసన వస్తుంది? కుళ్ళిన వాసన వస్తుందా రాదా? ఈ వాసన వస్తుంది అతగాడికి. అప్పుడు భర్త అన్నాడంట, సరేలేమ్మా మరి మళ్ళీ నువ్వు వచ్చేసరికి ఆ వాసన లేకుండా చూడు, వాసన ఉంటే మంచిది కాదు అన్నాడు. సరేనయ్యా, నువ్వు వచ్చేసరికి ఆ వాసన లేకుండా నేను ఇంట్లో చూస్తాను అందంట. భర్త వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ కుండ మీద మూత పెట్టి ఆ కుండ మీద ఒక గుడ్డ కట్టి ఆ గుడ్డ మీద రాసిందంట, నేతి కుండ అని. ఏ కుండ?
నేతి కుండ.
భర్త వచ్చాడు. భర్త వచ్చేసరికి ఆ కుండ చూస్తే కుండ మీద ఏమని రాసింది? నేతి కుండ. అమ్మమ్మో, నా భార్య పాడి నుండి పెరుగు నుండి ఇంత నెయ్యి తీసింది అనుకుంటా మజ్జిగ చేసి, అబ్బో నెయ్యి అనుకున్నాడంట. ఏంటమ్మా అని అడిగాడంట. నేతి కుండ అయ్యా అందంట. అర్థమైందా? వాసన మాత్రం ఏ వాసన వస్తుంది? కుళ్ళిన వాసనే వస్తుంది. పైన ఏం రాసింది? నేతి కుండ నుండి. కానీ పైకి మాత్రం ఇది నేతి కుండ, లోపల మాత్రం ఇది మురుగు కుండ. అర్థమైందా? పైన రాసినంత మాత్రాన నీ నేతి కుండ కాదు, పేరు పెట్టుకున్నంత మాత్రాన నువ్వు పరిశుద్ధురాలు అవ్వవు. అర్థమైందా? కేవలం నువ్వు నీటిలో మునిగినంత మాత్రాన నీకు పరిశుద్ధత వచ్చేమి పడదు. జీవిస్తే పరిశుద్ధత వస్తుంది. అప్పుడు ఆ భర్తతో భార్య అన్నంట, ఇది నేతికుండ అయ్యా అన్నంట. లోపలేముందంటే ఆమె అన్నంట, అదే ఉన్నాయా కుర్తిలు, ఆ కూరగాయ వేసి ముక్కలే ఉన్నాయా అందంట. అదేంటమ్మా లోపల ఉన్నంత కుళ్ళు కదా, పైన నేతి కుండని రాసావేంటి, వాసన ఎలా పోద్ది? ఇప్పుడు ఆ కుండలో వాసన పోవాలంటే ఏం పోవాలి?
ఉన్నదంతా పోవాలి.
లోపల ఉన్నటువంటి ఆ చెత్త అంతా బయటకు వెళితే గాని ఆ వాసన రాకుండా ఉంటుంది. అందుకే వాక్యంలో మీకు అర్థం కావటం చెప్తా, మట్టి కుండ మానకుండా, మానక మట్టి కలకుండా నీకు శ్రమ.
మనకు మడ్డిగల నీకు శ్రమ.
మీకు అర్థం కావటానికి చెప్పా, అర్థమయ్యేటట్లుగా వాక్యాన్ని చెప్పా. ఏ కుండ ఇది?
మడ్డి
మట్టి కుండ. మట్టి కుండ మానకుండా, మానక మట్టి కలకుండా నీకు శ్రమ.
మానకుండా మానక మడ్డిగల నీకు
చూడండి, ఈ మట్టి కుండ మట్టిని మానుకోవాలి, మట్టి పనులు చేయకుండా మానుకోవాలి, మట్టి క్రియలు మానుకోవాలి, చెడు క్రియలు మానుకోవాలి. ఆ కుండ మనిషి జీవితానికి సాదృశ్యం, ఆ కుండ మన బ్రతుకు సాదృశ్యం, ఆ కుండ మన హృదయానికి సాదృశ్యం. ఈ హృదయంలో మలినాన్ని పెట్టుకొని, మట్టిని పెట్టుకొని, చెత్తను పెట్టుకొని, పైన నేను పరిశుద్ధుణ్ణి అని రాసుకున్నంత మాత్రాన, నేను పరిశుద్ధుణ్ణి అని వస్త్రాలు ధరించినంత మాత్రాన, నేను పరిశుద్ధుణ్ణి అని చేతికి ఏదో పట్టుకున్నంత మాత్రాన, నేను పరిశుద్ధుణ్ణి అని మెడలో ఏదో వేసుకున్నంత మాత్రాన పరిశుద్ధులు కాదు. పరిశుద్ధత ఎక్కడ ఉండాలో తెలుసా? హృదయంలో ఉండాలి. ఎక్కడ ఉండాలి? హృదయంలో ఉండాలి. మన హృదయ కార్యాలను బట్టి, హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడతాం.
మాట్లాడు.
కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధత అంటే ఏంటంటే కేవలం పేరుకు మాత్రం కాదు, కానీ జీవించాలి. దేనికి దూరంగా ఉండమన్నాడు దేవుడు? దేనికి దూరంగా ఉండాలి?
అపవిత్ర.
సమస్త
జారత్వం. వివాహం కాకముందే పాపం, జారత్వం అంటే. తర్వాత కామం, పాపం చేయాలనే కోరిక. వీటన్నిటి నుండి మన శరీరాన్ని ఏం చేయాలి చెప్పండి? కాపాడుకోవాలి అని తెలుసుకోవటమే దేవుని చిత్తం. తెస్సలోని పత్రికలు అదే కదా ఉంది. అలాగే మనం బ్రతకాలి. కాబట్టి ఇప్పుడు దేవుని చిత్తం మొట్టమొదటిగా ఏం చెప్పండి? పరిశుద్ధంగా జీవించటం.
ఉండటం.
మనం పరిశుద్ధంగా జీవించటమే దేవుని యొక్క చిత్తమై ఉన్నది. ఎంతకాలం పరిశుద్ధంగా జీవించాలి?
చనిపోయే వరకు
చనిపోయేంత వరకు, ప్రాణం విడిచేంత వరకు. ఎలా జీవించాలి చెప్పండి?
పరిశుద్ధంగా.
పరిశుద్ధంగా జీవించాలి. పరిశుద్ధతను కాపాడుకోవాలి. పరిశుద్ధంగా బ్రతకడం నేర్చుకోవాలి. మనం తప్పు చేసినప్పుడు పరిశుద్ధాత్మ మనల్ని మందలిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఏం చేస్తాడు? మందలిస్తాడు, సరి చేస్తాడు. తప్పు చేసినప్పుడు చెప్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటే, పరిశుద్ధాత్మ మనలో ఉంటే, మనం పొరపాటు చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఏం చెప్తాడు? ఇది తప్పు అని మందలిస్తాడు, హెచ్చరిస్తాడు, గద్దిస్తాడు. ఎవరైతే దేవుని ఆత్మతో నింపబడి ఉంటారో వారు పరిశుద్ధాత్మ చేత హెచ్చరించబడినప్పుడు ఇక వారు తప్పు చెయ్యలేరు, పాపం జోలికి వెళ్ళలేరు. కాబట్టి మనం పొరపాటు చేయాలన్న తలంపు మనకు వస్తే పరిశుద్ధాత్ముడు మనల్ని ఏం చేస్తూ ఉంటాడు? గద్దిస్తూ ఉంటాడు, హెచ్చరిస్తూ ఉంటాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, ఒకటి గుర్తుపెట్టుకోండి, పరిశుద్ధంగా పరిశుద్ధంగా జీవించమని పరిశుద్ధతగా జీవించమని దేవుడు కోరుకుంటున్నాడు కదా. దేవుని వాక్యం హెచ్చరిస్తుంది కదా. పరిశుద్ధంగా జీవించమని దేవుని వాక్యం చెప్తూ ఉన్నప్పుడు నువ్వు లెక్కలేనితనంగా వాక్యాన్ని పట్టించుకోకుండా, హెచ్చరికను నువ్వు పట్టించుకోకుండా జీవించావనుకో, మనం ఎవరి చేతుల్లోకి వెళ్ళి పడిపోతాం తెలుసా? సాతాను చేతుల్లో పడిపోతాం, అపవాది చేతుల్లో పడిపోతాం. పరిశుద్ధంగా జీవించకపోతే అపవాది కబంధ హస్తాల్లోకి పడిపోతాం. అప్పుడు అపవాది ఏం చేస్తాడు? మనల్ని వాడి ఇష్టానుసారంగా మనలను వాడుకుంటాడు, పాడు చేసుకుంటాడు. అందుకే నేను చెప్పాను కదా, ఈ దేహమును దేవుని ఆలయంగా మనం వాడుకోవాలి. ఈ దేహం ఎవరిది? దేవునిది. ఈ దేహముతో జారత్వం, పాపం, లోకములో ఉన్నటువంటి ఆశలు చేయకూడదు. ఈ దేహముతో దేవుణ్ణి ఆరాధించాలి.